గోకులంలో శ్రీకృష్ణుడు బలరాముడు అంటే పిల్లలందరికీ ప్రాణం. వారిద్దరూ ఎక్కడ ఉంటే అక్కడ ఆనందం, అల్లరి వెల్లువిరిసేవి. ప్రతిరోజూ ఉదయం కాగానే గోపబాలురందరూ నందుని ఇంటి ముందు చేరి కృష్ణ, బలరామ, ఆడుకోవడానికిరా అని పిలిచేవారు. వారి ఆటలు చాలా సరదాగా, విచిత్రంగా ఉండేవి. అందులో ఒకటి గుడ్డిగొర్రె ఆట. ఒకరి కళ్లకు గంతలు కట్టి మిగతా వారిని పట్టుకోమని చెప్పడం ఈ ఆట. ఒకసారి కృష్ణుడి వంతు వచ్చింది. గోపబాలురందరూ చుట్టూ చేరి చప్పట్లు కొడుతూ ఇటు కృష్ణ, అటు కృష్ణ అని ఆట పట్టించసాగారు. కృష్ణుడు నవ్వుతూ ఏమీ చూడనట్లే నటించి సరిగ్గా ఎవరు ఎక్కడ ఉన్నారో గ్రహించి సులభంగా ఒకరిని పట్టుకున్నాడు. వారు ఆడే మరో ఆట రాజు దొంగ. ఈ ఆటలో కృష్ణుడు ఎప్పుడూ రాజే, బలరాముడు మంత్రి. కృష్ణుడు ఒక ఎత్తైన రాయిపై కూర్చుని ఆ దొంగలను పట్టి బంధించండి అని ఆజ్ఞాపించేవాడు. బలరాముడు సైనికులు కలిసి దొంగలుగా నటించే పిల్లలను పట్టుకుని కృష్ణుడి ముందు హాజరుపరిచేవారు. కృష్ణుడు గంభీరంగా వీరికి శిక్షగా పదిసార్లు గంతులు వేయండి లాంటి సరదా తీర్పులు చెప్పేవాడు. గోకులంలో పండగల సమయంలో ఉట్టికొట్టే పోటీలు జరిగేవి. చాలా ఎత్తులో వెన్న, పెరుగు ఉన్న కుండను కట్టేవారు. కృష్ణుడు, బలరాముడు తమ స్నేహితులతో కలిసి ఒకరిపై ఒకరు ఎక్కి ఉట్టికొట్టడానికి సిద్ధమయ్యారు. కృష్ణుడు అందరిపైనా ఎక్కి సులభంగా ఉట్టిని కొట్టేవాడు. ఆ కుండ నుండి జారే వెన్నను, పెరుగును అందరూ పంచుకుని తినేవారు. వారి ఐకమత్యం చూసి పెద్దలందరూ మురిసిపోయేవారు. కొన్నిసార్లు వారంతా అడవిలోని జంతువుల వలె నటించేవారు. కృష్ణుడు సింహంలా గర్జిస్తే బలరాముడు ఏనుగులా ఘీంకారం చేసేవాడు. మిగతా పిల్లలు వివిధ జంతువుల వలె సందడి చేసేవారు. వేసవిలో వారంతా యమునా నదిలో దిగి గంటల తరబడి ఆడుకునేవారు. నీళ్లు ఒకరిపై ఒకరు చల్లుకోవడం, ఈత పందాలు పెట్టుకోవడం వంటి అల్లరి పనులతో నదంతా వారి నవ్వులతో నిండిపోయేది. ఈ ఆటలన్నింటిలోనూ కృష్ణుడు, బలరాముడు నాయకులుగా ఉండేవారు. వారి సాహసం, తెలివి, చురుకుదనం మిగతా పిల్లలందరికీ ఆదర్శం. వారి బాల్యలీలలు గోకులవాసులకు మధురమైన జ్ఞాపకాలుగా మిగిలిపోయాయి.